తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘాలకును ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. మహాగణుడుగు నా తండ్రి, స్తోత్రం స్తోత్రం నాయన. మహోన్నతుడ, సర్వశక్తివంతుడగు తండ్రి, ఉన్నవాడు అనువాడవైన నా దేవా, రాజులకు రాజువైన నా తండ్రి, ప్రభులకు ప్రభువైన నా దేవా, స్తోత్రం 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 నాయన. తండ్రి, రాత్రంతయు ప్రభా నీ కృపచేత మమ్మల్ని కాపాడి ఈ ఉదయకాల సమయం లేచి నిన్ను స్తుతించి నిన్ను మహింపరచడానికి మాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి, మరి నీ కృపను బట్టి నా దేవా, మరి నీ చిత్తం మీ ప్రణాళికలు మా మీద సంపూర్ణ నెరవేర్చమని నీ పాదసన్నిధిలో వేడుకొంచున్నాను తండ్రి. ఎదుర్కోలేని గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా, వందనాలు చెల్లిస్తున్నాను నా తండ్రి, వందనాలు ప్రభా. ఇదిగో నా దేవా, నీ పిల్లలైన వారందరిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ వారి నిమిత్తం విజ్ఞాపన చేస్తున్నాను. మనుషులందరి నిమిత్తం వేడుకొంచున్నాను. నాయకుల నిమిత్తమే నీ వందనాలు తెలియజేస్తూ విజ్ఞాపన చేస్తున్నాను దేవా. ప్రపంచవ్యాప్తంగా నీ పిల్లలైన వారందరినీ ప్రభా కంటి కనుపాపలే కాపాడుతున్న నీ అమూల్యమైన నీ ప్రేమను బట్టి, నీ వాత్సల్యతను బట్టి స్తోత్రాలు తండ్రి. మరి మిమ్మల్ని ఎరగక చాలామంది నశించిపోతున్నారు, క్షమించు తండ్రి. మరి నా భారతదేశం క్షేమం కొరకే వేడుకొంచున్నాను తండ్రి. నా దేశంలో ఎంతోమంది ప్రభా నశించిపోతున్నారు, దయతో నా ప్రజలను క్షమించు ప్రభా. అయ్యా, వారి మనోనేత్రాలు గుడ్డితనం యేసు నామంలో తెరవబడి తండ్రి, అయ్యా మిమ్మల్ని ఎరుగునట్లు సహాయం చేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. సేవకులు దీవించండి, సార్వత్రిక సంఘాలు మీరు ఆశ్రయించు ప్రభా. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం ఈనాటి సేవకులు ఎన్నో విధాలుగా శోధనలు, భయంకరమైన ఇబ్బందులు తండ్రి, వాటి నుంచి అన్నిటి నుంచి విడుదలిస్తూ వారిని మా నామ మహిమకు అర్థమై మీరు నడిపించబోతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఎంతోమంది మిషనరీస్ మినిస్ట్రీ నడుపుతున్నారు తండ్రి, వారిని మీరు దీవించండి, మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను దేవా. మీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి, మరి నీ కృపలో వేడుకొనుచున్నాను దేవా. నాయన ప్రభా, మరి ఉదయకాల సమయం అందు ప్రభా నీ విశ్వాసులైన వారిని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఏ ఒక్కరూ ప్రభా త్రొట్టిల్లకుండా ప్రభా బలహీనపడకుండా మీరు బలపరచమని వేడుకొంచున్నాను. విశ్వాసంలో స్థిరులుగా అయ్యా కదలని వారుగా నీ కార్యాభివృద్ధి అంతటిలో ఆసక్తి కలిగిన వారుగా ఉండునట్లు మీరు కృప చూపించమని నీ పాదశంలో వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభా, నాయకులను బట్టి స్తోత్రాలు. నా దేశంలో ఎంతోమంది రాజులుగా నాయకులుగా ఉన్నారు నాయన, వారిని బట్టి వందనాలు. వారి రక్షణ గురించి వేడుకొంచున్నాను తండ్రి, క్షమించండి. వాళ్ళ మనోనేత్రాలు తెరవబడినట్లు, రక్షణ పొందినట్లు మీరు కృప చూపించమని నీ పాసంలో వేడుకొనుచున్నాను దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి యవనస్తులను బట్టి స్తోత్రాలు. యవన కాలంలో నీ కాడిని మోయటం ఎంతో గొప్ప ధన్యత ప్రభా. మరి అనేక మంది యవనస్తులు ప్రభా నశించిపోతున్నారు తండ్రి. అయ్యా వాళ్ళ మనోనేత్రాలు తెరువునైనా, వాళ్ళ హృదయాలతో మీరు మాట్లాడు తండ్రి. మీరు మాట్లాడితే కార్యాలు జరుగుతాయి ప్రభా. తండ్రి విశ్వాసంతో వచ్చిన్నాం ప్రభా. అయ్యా యవనస్తులతో నా సహోదరి సహోదరులు మాట్లాడు తండ్రి. అయ్యా ప్రభా వాళ్ళ చదువుల్ని, వాళ్ళ ఉద్యోగ విషయంలో, వాళ్ళ వివాహ విషయంలో నీ చిత్తమే జరగాలి నాయనా, వాళ్ళు కాదు. ఎందుకంటే ఈ లోకంలో ఏమీ లేదు ప్రభా, అంతా తండ్రి ప్రభా పాపమే ఉంది, మాయే ఉంది తప్ప లోకంలో మంచి లేదు ప్రభా. నీ యొద్ద మాత్రమే మంచి ఉంది, జీవం కలదు ప్రభా. మీరే సత్యం, జీవం, మార్గం కనుక మీ యొద్ద సమస్తము ఉన్నాయి ప్రభా. మరి యవనస్తులు లోకానికి ఆకర్షించబడి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు ప్రభా, మీరు కాపాడమని వేడుకొంచున్నాను. ప్రయాణం చేస్తున్న వారిని బట్టి కూడా స్తోత్రాలు ప్రభా. నేటి దినంలో ఎంతోమంది ఉద్యోగం కోసం పరిగెడుతుండగా తండ్రి పగలు మేఘస్తంభం రాత్రి కాపాడువాడా, వారి చుట్టూరు మీ కాపుదల దయచేయండి. వారి అధికారులను దీవించండి, వాళ్ళ కోవర్కర్స్ని మీరు ఆశ్రయించండి, క్షేమంగా నడిపించమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నా దేవా ప్రభువా మీకే స్తోత్ర. రైతుల్ని, కార్మికుల్ని, ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడండి. వాళ్ళు చేస్తున్న పనులు దీవించు తండ్రి. వారి కష్టార్జితానికి ప్రతిఫలం దయచేయమని వేడుకొనుచున్నాను దేవ. స్తోత్రాలనైనా. అదేవిధంగా వృద్ధులను బట్టి స్తోత్రాలు ప్రభా, విధవరాలను బట్టి స్తోత్రాలు. వాళ్ళకి కావలసిన ప్రతి ఒక్క అవసరతను మీరు సంధిస్తున్నవాడు. వారి కుటుంబాలు, వాళ్ళ సంతానాన్ని బట్టి వందనాలు నైనా. దిక్కులు నిజముగా అనాథులైన వారికి, దిక్కులేని వారి అయ్యా విధవరాలను ప్రభా పరామర్శించమని నీ వాక్యం సెలవిస్తున్నది. ఈనాడు ఎంతవరకు మేము సహాయకులుగా ఉంటున్నాం నేను ఒక్కసారి మా హృదయాలు దర్శించండి, మా స్థితిగతులు మీరు మార్చి అటు వారికి పరామర్శించే స్థితిని, సహాయం చేసే స్థితిని ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించమని నీ పాసలను వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి ప్రభా ప్రతి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. శాంతిని సమాధానం అనుగ్రహించేవాడు. ప్రతి కుటుంబంలో భార్యల భర్తల మధ్యన, అత్త కోడల మధ్యన సమాధానం ఇవ్వండి ప్రభా. ఈరోజు పరిశుద్ధ గ్రంథ ప్రకారం కుటుంబంలో ప్రతి ఒక్కరు నడుచుకున్నట్లు, అలాగే ప్రవర్తించినట్లు, జీవించినట్లు, ఉన్నతమైన రాజ్యంలో ప్రభా బహుమానాలు నీ రాజ్య వారసులుగా ఉన్నట్లు సహాయం చేయమని వేడుకొంచిన రూతు గారు ఎంత ఓర్పు సహనం కలిగి ఉన్నారు నాయన. మరి స్త్రీలమైన మేమందరం అయ్యా ఓర్పు కలిగి సహనం కలిగి అయ్యా పెద్దలకు లోబడి వారి అత్తకు లోబడుతూ రీతిగా ప్రభు మేము లోబడినట్లు, జీవం గల మిమ్మల్ని కనపరిచినట్లు, నీకు మహిమకరంగా మా జీవితంలో ఉన్నట్లు సహాయం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. సంతానం లేని వారిని బట్టి స్తోత్రాలు. సంతానం అనుగ్రహించే దేవుడు మీరు మాత్రమే సహాయం చేయి తండ్రి. అయ్యా గర్భిణీలకు మంచి ఆరోగ్యం దయచే తండ్రి. అయ్యా చంటి బిడ్డలను దీవించు దేవా స్తోత్రాలు నాయన. అయా వృత్తిలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు క్షేమం దయచేయండి, రక్షణ అనుగ్రహించమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రాలు. అయ్యా ఎండ దెబ్బ నుంచి ప్రతి ఒక్కరిని కాపాడుతండి. అయ్యా భయంకరంగా మారిపోతున్నాయి ప్రభా, ఎండలు మండిపోతున్నాయి. అయ్యా ప్రతి బిడ్డను కాపాడు తండ్రి ప్రభా. చాలామంది ప్రభా ఎండ దెబ్బ తగులుతుంది, మీరు కాపాడు ప్రభా. ప్రజలందరినీ అయ్యా మా సహోదరులందరినీ మా ఇరుగు పొరుగు వారందరినీ మీరు కాపాడు తండ్రి. మీరు దీవించమని వేడుకొంచు, వారి కొరకు కూడా వారి రక్షణ కొరకు కూడా వేడుకొంచున్నాను, సహాయం చేయమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రత్యేకంగా ఉదయకాల Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తోత్రాలనైనా తండ్రి. మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీరు మహిమ పొందునైనా తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన శేఖర్ గారిని అయ్యా సత్యవ సిస్టర్ని బట్టి స్తోత్రాలు. వారి కుటుంబాన్ని సంతానాన్ని బలపరచు తండ్రి. మీరు కాపుదలు అనుగ్రహించండి, సంపూర్ణమైన రక్షణ ఆయా పరిశుద్ధత కలిగి ఉన్నట్లు సహాయం చేయమని వేడుకొంచున్నాను నైనా. మరి శేఖర్ గారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క మానసిక స్థితిని మార్చండి, ఆయన కలిగిన అప్పు స్థితి నుంచి విడుదల దయచేయమని, ఈఎంఐ కట్టడానికి అయ్యా మీరే పని చూపించి అయ్యా ప్రభా మీరు సాక్షి నిలబెట్టమని వేడుకొంచున్నాను. లక్ష్మి గారి సంతాన విషయం మీ కృప చూపించండి. అలా కామ్రేడ్ గారి వివాహ విషయమే మీరు కృప చూపించు తండ్రి. అయ్యా ఇంకా తిరుపాల గారి కుటుంబాన్ని దీవించండి తండ్రి. దిలీప్ సహోదరిని, సాత్విక సహోదరిని, సుధా సిస్టర్ని ప్రభా, వెంకట గారి కుమారుని ప్రభా, ఇంకా ఎంతోమంది ప్రభా వాళ్ళ అనారోగ్య పరిస్థితిలో ఉన్నారని ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు, స్వస్థపరచమని వేడుకొంచున్నాను ప్రభా. ఆయా బలహీన స్థితిలో బలపరచు దేవుడు మీరు మాత్రమే అయ్యా. యెషయా గ్రంథంలో ప్రభా క్రొత్త వాక్యం సెలవిస్తుంది కదా తండ్రి, మమ్మల్ని స్వస్థపరచుటకు మా గాయం మాన్పుటకు అయ్యా మీరు గాయపడిన దేవుడు ప్రభా తండ్రి. మరి మీ ద్వారా మాకు స్వస్థత కలుగుతుంది నేను నమ్ముతున్నాను. మీరు కాపాడండి, మీరు రక్షించమని వేడుకొంచున్నాను. ఇంకను ప్రభా సహకరిస్తున్న ఎంతోమంది సహోదరి మన కుటుంబాలను పేరు పేరున దీవించమని వేడుకొంచున్నాను దేవ స్తోత్రాలనైనా. మరి నా తండ్రి ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న సహోదరి సహోదరు కుటుంబాలు దీవించండి తండ్రి. వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క అవసరతను సంధించండి. ఆర్థిక పరిస్థితుల మీద చక్కపరచునైనా అయ్యా కొండల తట్టును మా కళ్ళెచ్చినాం, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును, యెహోవా వల్లనే మాకు సహాయం కలుగునని వాక్యం సెలవిచ్చిన ప్రకారం తండ్రి మా సహాయం మీరే, మా ఆధారం మీరే, మా ఆశ్రయం మీరే, మాకున్నవన్నీ మీరే ప్రభు. మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి మరి నీ కృపలో నా దేవా వేడుకొనుచున్నాను దేవా, సహాయం చేయి తండ్రి ప్రభా. మరి ఈ యొక్క పరిచర్యను ప్రభా అయ్యా చేస్తున్న సేవకులైన మోషే గారిని, వారి కుటుంబాన్ని క్షేమం దయచేయండి. నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. తల్లి కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. తల్లి ప్రయాణం అంతట్లో చేస్తున్న పరిచర్యలు కూడా మీరు తోడు నడిపించమని వేడుకొనుచు, ఇదిగో తల్లి యెరూషలేము క్షేమం దయచేయవాడ, కఠినమైన మనసును మార్చగల సమర్థుడా అయ్యా మీరు దర్శించమని వేడుకొనుచు, చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. నాకు అనుగ్రహించిన ఈ భాగ్యాన్ని బట్టి నేను స్తుతిస్తూ, నేను మహిమపరుస్తూ, నేను హెచ్చిస్తూ ప్రభా, నాకు ఇచ్చిన భర్తను బట్టి అయ్యా సంతానాన్ని బట్టి, కుటుంబ సభ్యులను బట్టి స్తోత్రాలు. నీ నామానికి మహిమకరంగా ఓర్పు, సహనంతో, తగ్గింపు స్వభావం, దీనత్వంతో నీ పని చేస్తూ నీ సేవలో నమ్మకస్తురాలుగా బ్రతుకున్నట్లు సహాయం చేయమని వేడుకొనుచున్నాను. నాయన మరణం పర్యంత వరకు మీరు మార్పులేని దేవుడు, మేము కూడా మార్పు లేకుండా మరణం పర్యంతం ఒక్కటే రీతిగా బ్రతుకున్నట్లు సహాయం చేయమని వేడుకొనుచు ప్రభా, మీరే సత్యం, మీరే జీవం, మీరే మార్గమైనారు. నీ దగ్గర జీవం ఉంది ప్రభా. అయ్యా మీ జీవం మార్గం నడిచి మీ నిత్య జీవం పొందినట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచు ప్రభా, మీ చిత్తమే జరిగించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని అయ్యా నా ఇంట్లో నా అనారోగ్య పరిస్థితి దూరం చేయి ప్రభా. ప్రతి బలహీన స్థితి నుంచి మాకు విడుదల ఇవ్వమని వేడుకొనుచు, భారమంతా నీ మీద మోపుతూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొకసారి అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.